ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త నేడు తుది దశ పోలింగ్ ఎలక్షన్. ఇక పోటీలో నరేంద్ర మోదీ, కంగనా సహా ఇతర ప్రముఖులు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతుంది. సార్వత్రిక ఎన్నికల్లో ఏడాది చివరి విడత పోలింగ్కు ఎన్నికల సంఘం అన్ని ఏర్పాట్లు చేసింది. ఇక శనివారం జూన్ ఒకటిన ఎనిమిది రాష్ట్రాల్లో యాభై ఏడు నియోజకవర్గంలో పోలింగ్ అయితే జరగనుంది. ఇందులో ఉత్తరప్రదేశ్, పంజాబ్ పదమూడు స్థానాలు ఉన్నాయి. పశ్చిమ బెంగాల్లో తొమ్మిది, బీహారు ఎనిమిది, ఒడిశా ఆరు, హిమాచల్ ప్రదేశ్ నాలుగు, జార్ఖండ్లో మూడు కేంద్రపాలిత ప్రాంతాలు, చండీగఢ్లోని ఒక చోట పోలింగ్ అయితే జరగనుంది. ఇక ఏడు విడతల లోక్సభ ఎన్నికలు ముఖ్యంగా ఐదు స్థానాలు అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ఇందులో మొదటిది ప్రధాని నరేంద్ర మోదీ పోటీ చేస్తున్న వారణాసి ఉండడం గమనార్హం. ఆయన ప్రత్యర్థిగా కాంగ్రెస్ తరఫున అజయ్ రాయ్ పోటీ చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వారణాసి నుంచి రెండుసార్లు విజయం సాధించిన మోడీ ఇప్పుడు మూడోసారి జయకేతనం ఎగరవేసి హ్యాట్రిక్ సాధించాలని భావిస్తున్నారు. మరోవైపు ఉత్తరప్రదేశ్లో గోరఖ్పూర్లో సినీ నటుల మధ్య పోటీ నెలకొంది. బీజేపీ తరఫున భోజ్పురి నటుడు రవికిషన్, నటి కాజల్ నిషాద్ సమాజ్వాదీ పార్టీ నుంచి బరిలో నిలిచారు. అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. మరో నియోజకవర్గం హిమాచల్ ప్రదేశ్లో మండి. ఇక్కడ నుంచి బాలీవుడ్ నటి కంగనా రనౌత్ బీజేపీ తరఫున బరిలో ఉన్నారు. ఇక్కడ రాజు రాణి మధ్య పోటీ నెలకొన్న ప్రచారం అయితే జరుగుతుంది. బాలీవుడ్ కింగ్ కంగనా రనౌత్ బీజేపీ తరఫున తొలిసారి ఎన్నికల్లో బరిలో నిలిచారు. మండి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా పేరుంది. ఇక్కడ నుంచి ఆ పార్టీ తరఫున రాజు కుటుంబానికి చెందినటువంటి విక్రమాదిత్య సింగ్ పోటీలో ఉన్నారు. ఆయన మాజీ సింగ్ వీర భద్రా సింగ్ హిమాచల్ ప్రదేశ్ పిసిసి చీఫ్ ప్రతిభాదేవి దంపతుల కుమారుడు. మరోవైపు హిమాచల్ ప్రదేశ్లో హమీర్ కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్, కాంగ్రెస్ అభ్యర్థి సత్పాల్ సింగ్ రాయ్ జా ఏదైతే జాదా తలపడుతున్నారు. అనురాగ్ ఠాకూర్ ఇక్కడ నుంచి ఇప్పటి వరకు వరుసగా మూడు సార్లు అయితే ఎంపీగా గెలిచారు.